ఒక పక్క తెలుగుదేశం పార్టీ నాయకులు Chandrababu నాయుడు గారు, అలాగే Pawan కళ్యాణ్ గారు, నారా Lokesh గారు, వీళ్ళందరి నుంచి వినిపిస్తున్న మాట ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, రాకుండా మేము చూసుకుంటాం అని పారిశ్రామికవేత్తల్ని నమ్మిస్తున్నారు. ఇప్పుడు తాజాగా రైతులను కూడా నమ్మించాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే నమ్మించాల్సిన పరిస్థితి వచ్చింది, రాడు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే గెలిచేస్తాడేమో అనే ఒక డౌట్ అయితే ఉంటేనే ఆ పరిస్థితి వస్తుంది. ఓకే, Chandrababu నాయుడు గారికి అనుమానం లేకపోవచ్చు, మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా ఉండొచ్చు. కానీ పారిశ్రామికవేత్తలు ఎందుకు నమ్మట్లేదు? రైతులు ఎందుకు నమ్మట్లేదు? రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే పిలిచిన వెంటనే ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం, మళ్ళీ ఇంకా Janasena యాడ్ అయింది, అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇప్పుడు ఎందుకు నమ్మలేకపోతున్నారు? మళ్ళీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేస్తాడేమో అనే అనుమానం ఎందుకు వస్తోంది? ఇటు రైతులకు వస్తోంది, అటు పారిశ్రామికవేత్తలకు వస్తోంది. అంటే కారణం ఏంటి? Chandrababu నాయుడు గారి పరిపాలన అద్భుతంగా ఉంటే, అద్భుతంగా సూపర్ సిక్స్ హామీలు సంక్షేమం అమలు చేసేస్తా ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైపు ప్రజలు ఎందుకు మొగ్గు చూపిస్తారు? ఎక్కడో లోపం జరుగుతుంది. సంక్షేమం మేము పూర్తిగా తొంభై ఏడు శాతం ఇచ్చేసాం, సూపర్ సిక్స్ హామీలు అమలు చేసేసాం అని చెప్తున్నవన్నీ వాస్తవాలే అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున్న అధికారంలోకి వస్తే మా భూముల సంగతి ఏంటి అని రైతులు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? రాజధానికైతే చట్టబద్ధత కల్పిస్తారు, ఓకే. చట్టబద్ధత కల్పించిన తర్వాత ఈ ఐదేళ్లలో నిర్మాణాలు పూర్తి చేయాలి. కానీ ఐదేళ్లలో నిర్మాణాలు పూర్తి అవుతాయా? ఐదేళ్లలో పరిశ్రమలు వచ్చి అక్కడ నెలకొల్పుతారా? ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కాస్త సమయం పడుతుంది. కాకపోతే వీళ్ళు చెప్పింది ఏంటి, ఇప్పుడు ఎక్స్ట్రా నలభై తొమ్మిది వేల ఎకరాల్లో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, అంతర్జాతీయ విమానాశ్రయం, అలాగే అతిపెద్ద రైల్వే స్టేషన్, ఇవి ప్రధానం. వీటితో పాటు సాఫ్ట్వేర్ కంపెనీలు, భారీగా భారీ పరిశ్రమలు, భారీ పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ వస్తారని. వాళ్ళందరూ రావాలనుకుంటే ప్రభుత్వాన్ని చూసి రావాలి. రేపొద్దున Jagan వచ్చేస్తాడేమో అనే భయంతో Jagan రాకుండా ఉంటేనే మేము పెట్టుబడులు పెడతామని చెప్తున్నారు అంటే ఎక్కడో డౌట్ కొడుతోంది. అసలు నిజంగా ఆ మాట రాకపోతే Chandrababu నాయుడు గారి పాలన అద్భుతంగా ఉంది, అదిగో మాకు నమ్మకం ఉంది, Jagan ఇంక రాడు, మేము అంతైనా పెట్టుబడులు పెడతామని ముందుకు రావాలి. అలాగే బాబు గారి పాలన చాలా అద్భుతంగా చేస్తున్నారు, మా భూములు నలభై తొమ్మిది వేల ఎకరాలు కాదు ఎన్ని వేల ఎకరాలైనా మేము ఇస్తాం, మాకు భయం లేదని చెప్పి రైతులు ముందుకు రావాలి. రైతులు పిలుస్తున్నా, భూ సమీకరణకు పిలుస్తున్నా వాళ్ళు వచ్చి మేము భూములు ఇవ్వం, మాకు షూరిటీ ఏంటి, మాకు భద్రత ఏంటి, రేపొద్దున్న ఐదేళ్ల తర్వాత మా పరిస్థితి ఏంటి, లేదంటే ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళు భద్రత కోరుకుంటున్నారు అంటే, నమ్మకం కలగట్లేదు అంటే ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడేమో అనే అనుమానం మళ్ళీ అందరిలోనూ కలుగుతుంది. అంటే పరిపాలన ఎంతవరకు సజావుగా సాగుతున్నట్టు అనేది ఇక్కడ అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న.